హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. మనం ఎల్బో హ్యాండ్స్ కుట్టేటప్పుడు ఒక సింపుల్ డిజైన్ అనేది ఆ ఎల్బో హ్యాండ్స్కి పెడితే చాలా నీట్గా అందంగా ఉంటుందన్నమాట హ్యాండ్ అయితే. దానికోసం సింపుల్ డిజైన్ ఎలా కుట్టుకోవాలో నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దానికోసం మనం హ్యాండ్స్ అయితే ముందుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మన కింద వైపున మనం క్రాస్ కట్ చేస్తాం కదా, చేయి లూజు నుంచి ఖర్చు వరకు ఉంచుకొని మనం మామూలుగా క్రాస్ అయితే కట్ చేస్తాం. అలా కట్ చేయకుండా ఇలా మొత్తం స్ట్రైట్గానే ఉంచేసుకొని ఈ హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులు, ఇక మిగతా ఉన్న ఎక్స్ట్రా పొడవు అంతా కూడా పఫ్ కోసం అనమాట. బాగా నీట్గా వచ్చింది అనమాట. ఎప్పుడూ బుట్ట చేతులు ఒకే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా పెట్టి కుట్టారంటే చాలా బాగుంటుంది. దానికోసం లైనింగ్ ఒరిజినల్ క్లాత్ అనేది ఇలా జాయింట్ వేసేసుకోవాలి నీట్గా. లాస్ట్కి వేసుకోండి లైనింగ్. ఎప్పుడైనా జాయింట్లు వేసేటప్పుడు కుట్టు అనేది ఇట్లా లాస్ట్కి పడేటట్టు వేసుకోండి. లైనింగ్ అనేది ముడతలు ఏమీ రాకుండా ఉగ్గులు రాకుండా ఉంటుంది. ఇలా నీట్గా జాయింట్లు వేసుకున్న తర్వాత మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. ఈ లోపల మనం వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూడండి, డిజైన్ అనేది అర్థమవుతుంది. ఈజీగా సింపుల్గా కుట్టుకునే డిజైన్ అనమాట. మనం ఇలా పఫ్ హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత మామూలు బుట్ట చేతులు కట్ చేసుకున్నాం. ఇలాగా ఇలా కట్ చేసుకుని ఇక్కడికి ఈ బ్లౌజ్ హ్యాండ్ పొడవు అనమాట తొమ్మిది ఇంచులు అంతవరకేనమాట. మిగతాది మొత్తం కూడా పఫ్ కోసం అక్కడ మనకి ఒక కట్ ఇచ్చేసేయండి. మనం హ్యాండ్ పొడవు దగ్గర ఇట్లా తొమ్మిది ఇంచులకు ఒక మార్క్ చేసుకొని అక్కడ చిన్న కట్ ఇచ్చేసేయండి. మధ్యలో కూడా ఒక కట్ ఇచ్చేసేయండి. ఇట్లా సమానంగా సమానంగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఇదే లైన్ని కింద వైపున కూడా సమానంగా వచ్చేటట్టు చాక్ పీస్తో మార్క్ చేసుకోండి. కింద ఒక కట్ ఇచ్చేసి ఇట్లా సమానంగా వచ్చింది అనమాట. చాక్ పీస్ని అడ్డంగా పెట్టి ఇలాగా సమానంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చాక్ పీస్ని ఇలా అడ్డంగా ఇలా రుద్దేస్తే నీట్గా మార్కింగ్ పడిపోయిద్ది అనమాట సమానంగా. అదిగో చూడండి, ఇలా పడిపోయిద్ది. ఇప్పుడు దీన్ని మనం టేప్ తోటి ఇప్పుడు సమానంగా ఉంది కదా, ఐదు ఇంచులకు ఒక మార్క్ చేసుకోండి కింద నుంచి. ఇది కింద వైపు హ్యాండ్ కింద వైపు ఒక ఐదు ఇంచులకు ఒక మార్క్ వేసుకోండి. ఐదు ఇంచులు మార్క్ వేసుకున్న తర్వాత ఈ పైన మొత్తం తొమ్మిది ఇంచులు కదా, తొమ్మిది మనం ఐదుకి మార్క్ చేసుకోవాలి. ఇటువైపు అటువైపు ఒక వన్ ఇంచు వన్ ఇంచు ఉండేటట్టు మార్క్ వేసుకోండి. స్ట్రైట్గా సమానంగా రావటం కోసం పై వైపున కూడా ఇలా పెట్టుకోండి. ఇలా గీత కొట్టేసుకోవాలి. ఇలా గీత కొట్టేసుకున్న తర్వాత నీట్గా మార్కింగ్ కాడ కట్ ఇచ్చేసేయండి. ఇలా కట్స్ ఇస్తే కింద వైపునకు కూడా అర్థమైపోయిద్ది. సేమ్ ఇలాగే మనం అటువైపు కూడా మార్క్ చేసుకోవాలి. ఇట్లా రఫ్ చేయండి. పై వైపున ఇలా గోటుతో రుద్దారు అని అంటే అటువైపుకి మార్కింగ్ కనపడిద్ది అనమాట. అంతవరకు కమ సమానంగా వచ్చిద్ది. అంతవరకు గీత కొట్టేసి ఇప్పుడు కింద కట్స్ ఇచ్చాం కదా, దానిలాగే అటువైపు ఎలా మార్క్ చేసామో ఇటువైపు కూడా ఇట్లా మూడు లైన్స్ అయితే మార్కింగ్ వేసుకోండి. ఇటు ఒరిజినల్ క్లాత్ మీద మనకి వీడియోలు అయితే సరిగ్గా కనిపించట్లేదు కదా, అందుకనే లైనింగ్ మీద కూడా పెట్టి చూపించాను నీకు ఫస్ట్. ఇప్పుడు మనకి మనం థ్రెడ్ ఉంటుంది కదా, మన హ్యా బ్లౌజ్కి వెనక పెట్టే థ్రెడ్స్ అనమాట. దాన్ని రెండు ఇంచులు పొడవుతో ఉండేటట్టు కట్ చేసుకోండి. ఎన్ని కావాలంటే అన్ని. ఇప్పుడు నేనైతే ఒక ఆరు పడతాయి దీనికి. మనం ఐదు ఇంచులు మార్క్ చేసాం కదా హైట్ వచ్చేసి. ఇట్లా అన్నీ సమానంగా ఉండేటట్టు చూసుకోండి. ఒక ఐదు ఆరు అయితే సరిపోతాయి. చెయ్యి ఇంకా హైటు పన్నెండు ఇంచు పది ఇంచుల వరకు పొడవు ఉందంటే ఇంకో రెండు అయితే ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇట్లా సమానంగా కట్ చేసుకున్న తర్వాత రెండు మడతల మీద అన్నీ ఒకేసారి కూడా అలా కట్ చేసుకోవచ్చు అనమాట. కానీ నేను ఒక్కొక్కటి కట్ చేశాను కదా. ఇలా ఒకదాన్ని పెట్టి దాని మెజర్మెంట్ ప్రకారం కట్ చేసుకోండి, అప్పుడు సమానంగా వస్తాయి. ఇప్పుడు మనం మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇవి మనం ఎలా పెట్టుకోవాలి అని అంటే, వీటికి మన చూపుడు వేలు ఉంటుంది కదా, అది ఇలా వేలు పక్కనే వేలంత గ్యాప్ తోటి ఇట్లా గుర్తులు పెట్టేసుకోండి. మధ్యలో ఎంత గ్యాప్ ఉండాలి అంటే మన వేలు ఎంత ఉందో అంత గ్యాప్ అయితే ఉంచుకోండి, ఎక్కువ గ్యాప్ లేకుండా అనమాట. ఒక్క వేలు వెడల్పు అయితే గ్యాప్ కరెక్ట్గా సరిపోయిద్ది. ఇప్పుడు మనం ఆ మార్క్ చేసుకున్న దగ్గరే దీన్ని కుట్టేసుకోవాలి, ఒక మొగ్గలాగా అనమాట. ఈ ప్లేస్లో పోట్లీ బటన్స్ కూడా పెట్టుకోవచ్చు మీరు కావాలంటే. పోట్లీ బటన్స్ అయినా వేరే మొగ్గలైనా సమోసా మొగ్గలు ఏ అయినా సరే ఈ ప్లేస్లో మీరు డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు థ్రెడ్తో పెడుతున్నాను. ఇలాగా మనం ఎక్కడైతే మార్క్ చేసామో అక్కడికి సమానంగా ఇలా పెట్టేసుకోవాలి మడత పెట్టి. ఇవి చాలా అందంగా ఉంటుంది అనమాట. ఎప్పుడు బుట్ట హ్యాండ్స్ ఒకే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా కుట్టారు అని అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు దీనిపైన లేస్ లేస్ అనేది వేసుకోవచ్చు. ఎంత పొడవైతే మనం ఆ మొగ్గలు పెట్టామో అంత అంత లేస్ సరిపడా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఆ మొగ్గల పైనే కుట్టేసేయాలి ఎజ్జుకు అనమాట. ఇప్పుడు మనం మడత పెట్టాం కదా, ఆ ఖర్చు మీదకి ఈ లేస్ అనేది కుట్టాలి.
ఇలాగా మడత పెట్టిన ఖర్చు కల్లి పడేటట్టు కుట్టు వేయండి. ఇలా అవి మందంగా ఉంటాయి కదా, కొంచెం అటు ఇటు కదులుతూ ఉంటుంది లేసు, చిన్న నిదానంగా కుట్టుకోండి. ఇలా డబుల్ కుట్టు వేసేయండి. లేసుకు రెండు వైపులా కుట్టు వేయాలి. ఇప్పుడు ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇంక ఎక్స్ట్రా అయిపోయి ఉన్న మొగ్గలు పెద్దగా ఉంటే కట్ చేసేయండి ఖర్చు అనేది. ఇప్పుడు దీన్ని ఇలా మడత పెట్టేసుకొని మనం కింద మార్కింగ్ వేసాం కదా, మూడు మార్కింగ్స్ అయితే ఆ మూడు మార్కింగ్స్ని దాటి అయితే వెళ్ళకూడదు అనమాట. మనం వేసే మొగ్గలైనా కూడా కుట్లైనా సరే ఆ మార్కింగ్ దాటి వెళ్ళకూడదు, ఇటువైపు అటువైపు. ఇప్పుడు దాన్ని మనకు మధ్యలోకి పెట్టుకున్న తర్వాత ఇలా కుట్టు వేసేసుకోండి. ఇప్పుడు ఆ లేసు మొగ్గల ఖర్చు లేస్ అనేది కొంచెమే కనపడిద్ది అనమాట. మనం థ్రెడ్ కూడా పెట్టాం కదా మొగ్గల్లాగా, అవి అనేది ఖర్చు కనపడకుండా ఇలా కుట్టు వేసేసుకోండి. చివరన రఫ్ ఇచ్చేయండి, కొంచెం గట్టిగా ఉండాలి. ఈ చివరన అయితే కొంచెం ఎక్కువగా రఫ్ ఇచ్చేయండి. ఇప్పుడు ఇలా వచ్చేసింది మనకు. రివర్స్ చేసుకుంటే రివర్స్ చేసుకున్న తర్వాత ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీనికి పైపింగ్ వేద్దాం. హ్యాండ్స్కి ఇది రెడ్ కలర్ బ్లౌజ్కి చీర వచ్చేసి బ్లూ కలర్ అనమాట. బ్లూ కలర్ చీరకి రెడ్ కలర్ బార్డరు, అలాగే బ్లౌజ్ కూడా రెడ్ కలర్ ఇచ్చారు. ఇలా పైపింగ్ నీట్గా వేసుకోవాలి. పైపింగ్ నీట్గా వేసుకున్న తర్వాత థ్రెడ్ అనేది నేను ముందే రెడీ చేసి పెట్టాను. ఇలా నీట్గా కుట్టేసుకోండి పై వైపున. ఆల్రెడీ థ్రెడ్ రెడీ చేసాం కాబట్టి డబల్ పాదం మీదే కుట్టు వేసేస్తున్నాను. మనం థ్రెడ్ రెడీ చేసుకోవడానికి మాత్రమే సింగిల్ పాదం వాడతాం అన్నమాట. ఇలా రెడీ చేసిందని మనం డబల్ పాదం మీదైనా కుట్టేసేయచ్చు. ఇలా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకొని కింద వైపున ఖర్చు అనేది కనిపించకుండా రెండు మడతలు వేసేసి కుట్టేసేయండి. ఇలా కుట్టుకుంటే మనకు పైపింగ్ నీట్గా వచ్చిద్ది. థ్రెడ్ ఎంతవరకు ఉందో మనకు అంతవరకే పైపింగ్ కనపడిద్ది అనమాట. సన్నగా థ్రెడ్ పైపింగ్ అంటే చూడండి చాలా తక్కువగా కనపడుతుంది కదా. ఇప్పుడు వచ్చేసి మనకి పైపింగ్ కూడా అయిపోయింది. మనం ముందు కట్స్ ఇచ్చాం కదా పై వైపున, అక్కడి నుంచి మనకి ఇట్లా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. మధ్యలో ఒక ఘాటు ఇచ్చాం కదా, అక్కడికి వచ్చిన తర్వాత ఆపేసేయండి. ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇటువైపున వచ్చేసి దీనికి ఎదురుగా రావాలి ఫ్రిల్స్. ఒకటి ఇటువైపు షోల్డర్ దాకా ఒకవైపున ఒక విధంగా పెట్టుకొని రెండో వైపున దానికి ఎదురుగా వచ్చేటట్టు పెట్టండి. అప్పుడు అనేది మనకి బుట్ట పైకి బాగా ఎత్తుగా కనిపిస్తుంది అన్నమాట.
ఇలా ఈ మోడల్ వచ్చేసి ఇంకా ఇంకా చాలా విధాలుగా కుట్టేసుకోవచ్చు.
ఈ మోడల్ వచ్చేసి ఇంకా.
కానీ ఈ మోడల్ వచ్చేసి మనకి పఫ్ తక్కువగా ఉన్నా కూడా బాగా హైట్ కనపడిద్ది అనమాట బుట్ట అనేది. ఇట్లా మనం తక్కువగా క్లాత్ ఉన్నా కూడా ఇట్లా హైట్ హైట్ వచ్చేసిద్ది. చాలా నీట్గా అందంగా ఉంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ట్రై చేయండి బుట్ట చేతులు కుట్టేటప్పుడు. ఈ మోడలు ఎవరికైనా సరే సూపర్ ఉంటుంది. ఇప్పుడు దీని కింద వైపున కూడా లేస్ వేసుకుందాం. లేస్ వేస్తే దీన్ని ఎక్కువ ఇంకా బాగుంటుంది అనమాట డిజైన్ అనేది. బ్లూ కలర్ పైపింగ్ వేసాం కదా, దాని కింద ఇట్లా గోల్డ్ కలరు లేస్ వేసుకుంటే చూడటానికి చాలా బాగుండిద్ది, కొత్త డిజైన్ లాగా. ఇలా మనం పైపింగ్ వేసిన తర్వాత లేస్ కుడుతున్నాం కాబట్టి కొంచెం మందంగా ఉంటుంది. మనం పైపింగ్ క్లాత్ లైనింగ్ అంతా ఎక్కువ మందం అయిపోయింది అనమాట. అవి కొంచెం చూసి నిదానంగా కుట్టేసుకోండి. ఇలాగా నీట్గా మనకి ఆ లేస్ వరకే కనపడేటట్లు అనమాట, సమోసా వరకే కనపడేటట్టు కుట్టేసుకోండి. పెద్ద లేస్ కన్నా కూడా ఇట్లా చిన్న చిన్న లేసులు బాగా అందంగా ఉంటాయి. ఇప్పుడు మన ఫైనల్గా మనకి హ్యాండ్స్ డిజైన్ అయితే రెడీ అయిపోయింది. ఇట్లా కింద ఈ డిజైను, ఈ మధ్యలో మొగ్గలు. ఇప్పుడు మనకి చేయి లూజు ఎంతవరకు కావాలో అంతవరకు లూజ్ చూసేసుకొని ఇలాగా ఇది చేయి లూజ్ అనమాట. ఇప్పుడు నేను ఇది బ్లౌజు కుట్టట్లేదు, మన మీకు కుట్టి చూపిస్తున్నాను. తర్వాత నేను ఈ కుట్టు తీసేసి నేను బ్లౌజ్కి అయితే జాయింట్ వేసేస్తాను. ఇది చేయి లూజు. ఇది మనకి డిజైన్ కుట్టిన తర్వాత ఎలా వచ్చింది అని చెప్పి మీకు చూపించడానికి ఇలా కుట్టు వేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ బ్లౌజ్ వేసుకునే వాళ్ళు మనకి పిక్ పెడతారో లేదో తెలియదు కదా. ఇలాగ రివర్స్ చేసుకుంటే ఇలా వచ్చింది డిజైన్ అనేది. దీనికి ఆ మొగ్గల దగ్గర పూసలు కుట్టుకోవాలన్నమాట. పూసలు కుడితే ఇట్లా పైకి లెగవకుండా పూసలు అనేవి మొగ్గని బాగా హైలైట్ చేసిద్ది. ఇలా ఉంటే పైకి లెగిసినట్టు ఉంటాయి మొగ్గల డిజైన్ అనేది. వాటి మధ్యలో ఒక పూస అనేది కుట్టుకోవాలి. మనం ఇక్కడ కుట్టు వేయటం వల్ల పఫ్ అనేది బాగుంటుంది, అందంగా కనపడిద్ది. ఎక్కువగా సైడ్కి కనిపించదు అనమాట, ఎంతవరకే బుట్ట కనపడిద్ది. ఇప్పుడు దీనికి మళ్ళీ పూసలు కుట్టాలి. ఇప్పుడు ఇలా ఉంది కదా, పూసలు కుట్టినాక మళ్ళీ చూద్దాం.
ఫైనల్గా ఇదిగోండి, పూసలు కుట్టిన తర్వాత వాటికి మధ్యలో పూసలు కుట్టిన తర్వాత చేయి వేసుకుంటే ఇలా ఉంటుంది అనమాట. ఇలా అంతవరకే హైట్ అనేది బాగా నీ అందంగా కనపడిద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి.